కామవరపుకోట, ఏలూరు జిల్లా. రెండు రోజుల క్రితం కామవరపుకోటలోని వీరభద్రస్వామి ఆలయానికి సంబంధించిన స్థల వివాదం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. రెండు వర్గాల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలో ఒక వర్గానికి చెందిన ఇంటిపై మరో వర్గం దాడి జరిపింది. ఈ దాడిలో ఆ ఇంటిని ధ్వంసం చేయడమే కాకుండా ఇంట్లో ఉన్న ముగ్గురు అన్నదమ్ములను కూడా తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటనపై బాధితుడు షేక్ అబ్దుల్ నబీ తడికలపూడి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో కేసును నమోదు చేశారు. అటెంప్ట్ టు మర్డర్, ప్రాపర్టీ ధ్వంసానికి సంబంధించిన కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై ఏలూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం డీఎస్పీ పర్యవేక్షణలో జంగారెడ్డిగూడెం సీఐ మరియు పోలీస్ బృందం సీసీటీవీ ఫుటేజ్, వీడియోలు, ప్రత్యక్ష సాక్షుల ఆధారంగా ఇప్పటి వరకు పదమూడు మందిని గుర్తించి అరెస్టు చేసింది. అనంతరం వారిని చింతలపూడి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి వారందరికీ పద్నాలుగు రోజుల న్యాయ హిరాసత్ విధించారు. అనంతరం రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ సందర్భంగా తడికలపూడి ఎస్ఐ మాట్లాడుతూ, ఇంకా విచారణ కొనసాగుతుంది. ఈ ఘటనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నిర్భయంగా అరెస్టు చేస్తాం. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతమైతే పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారు. మా సీనియర్ అధికారులు ఈ వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రెండు రోజుల క్రితం కామవరపుకోట గ్రామంలోని వీరభద్రస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి స్థల వివాదంలో రెండు వర్గాలు ఏర్పడి రెండు వర్గాలుగా ఏర్పడి ఒక దొమ్మిగా ఒకళ్ళు ఒక వర్గం సంబంధించిన ఇంట్లోకి ప్రవేశించి వారిని కొట్టి వారి యొక్క ఆస్తులు ధ్వంసం చేసినటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటనలో కామవరపుకోట గ్రామానికి చెందినటువంటి షేక్ అబ్దుల్ నబీ అని అతను ఇచ్చిన రిపోర్టు మేరకు తడికలపూడి పోలీస్ స్టేషన్లో crime number one fifty three bar twenty five case నమోదు చేయడం జరిగింది. ఈ case attempt murder and ఈ ఫర్నిచర్ ధ్వంసం చేసిన దానికి తగిన సెక్షన్స్ వేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సంఘటనలో సుమారుగా ఒక యాభై మంది ముద్దాయిలు పార్టిసిపేట్ చేసి ఒక ఇంటిని ధ్వంసం చేసి వారి ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు అన్నదమ్ములను కూడా విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ సంఘటన మేరకు గౌరవనీయులు ఏలూరు జిల్లా ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారి పర్యవేక్షణలో జంగారెడ్డిగూడెం సిఐ గారు మరియు మేము అందరం కలిసి ఈ సంఘటనకు సంబంధించినటువంటి రికార్డ్ అయినటువంటి దృశ్యాలన్నీ కూడా, ఫోన్లో రికార్డ్ అయిన దృశ్యాలు, అదేవిధంగా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు, అదేవిధంగా సాక్షులు డైరెక్ట్గా ఐ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విట్నెస్ల ఆధారంగా ఇప్పటికి సుమారుగా పదమూడు మందిని ఐడెంటిఫై చేసి ఆ పదమూడు మందిని కూడా నిన్న నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వారందరినీ కూడా చింతలపూడి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మేజిస్ట్రేట్ గారు వారందరికీ కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. వీరందరినీ కూడా ప్రస్తుతం సెంట్రల్ జైలు రాజమండ్రికి తరలించడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో ఇంకా ఉన్నారు, అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. సీసీటీవీ ఫుటేజ్లని కానీ వీడియోస్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఈ సంఘటనలో భాగమైనటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము, ఐడెంటిఫై చేస్తాము, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అందరినీ కూడా మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము కోర్టులో. సో మరీ ముఖ్యంగా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతమైతే పోలీస్ సివియర్ యాక్షన్ తీసుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనిపై నిరంతరం కూడా మా సుపీరియర్ ఆఫీసర్స్ స్పెషల్గా వాచ్ పెట్టి ఉన్నారు. ఇక మీదట ఇటువంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకోకుండా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకునేదానికి ఒక ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా పెండింగ్ ఉంది. ఆ ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి మిగతా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.